పొద్దున్న అత్తిలి మండల నాయకులు కార్యకర్తలతో కూర్చున్నాం. మా కార్యకర్తలు మేము ఒక కుటుంబం. ఏ కార్యకర్త మీదైనా ఎవరన్నా సరే ఏదైనా మాట్లాడినా సరే మేము ఒకటిగా చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఏల్పూర్లో విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి గారి విగ్రహమే చేసేశారు, దగ్గర వేలాది మందితోటి మరి నిన్న రేపు కూర్చుందామనే ప్లాన్ చేసుకున్నాం నిరాహార దీక్షగా. ఆ దీక్షగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఏ గారు మేము ఎవరైతే చేశారో వాళ్ళని పట్టుకున్నాం, వాళ్ళ మీద కేసు పెట్టాం. మీకు అటువంటి జరగకుండా చూసుకుంటామని మాట ఇచ్చిన మీదట అది తాత్కాలికంగా విరమించాం. అలాంటి పనులు ఏది చేసినా ఊరుకునేది లేదని, ఉద్యమాలు ఎప్పుడో మేము తర్వాత ప్రజలు వాళ్ళకి ఓటేశారు, మరి ఈవీఎంలు ఏ మార్పు చేసినా వాళ్ళకి ఇచ్చారు కాబట్టి అధికారం ప్రజల గురించి ఆలోచన లేదు. కానీ మా విగ్రహాలు, మా నాయక కార్యకర్తల గురించి మేము ఏ ఒక్కళ్ళ మీద ఎగవాలన్నా నా మీద వాళ్ళనట్టుగా భావించి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇవాళ ప్రజలకి బాధ పెట్టి ప్రజల రోడ్డెక్కి